నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ముప్పై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈరోజు విడేస్తున్న బండి Hyundai Creta one point five S X optional. బండ్ల మైనస్ అంటే ఇన్సూరెన్స్ అయిపోయింది సార్. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే, ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. హైదరాబాద్లో ఒక డాక్టర్ గారిది మన దగ్గరికి పంపించారు అమ్మమని. రెండు వేల ఇరవై తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదో నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై ఐదు వరకు జీవితకాలం ఉంటుంది. ఫస్ట్ ఓనర్, ఇన్సూరెన్స్ లేదు. Hyundai Creta manual white colour diesel బండి, one point five litre diesel engine, లీటర్కు seventeen eighteen mileage ఇస్తుంది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, driver seat electric seat, ventilation seat, push button start, cruise control, voice commanding, auto climate, Bluetooth connection, Android music system, navigation కూడా ఉంటుంది అందులో. Five seater diesel manual, six speed gear box, one point five litre diesel engine, panoramic sun roof వస్తుంది. తెలంగాణ టీఎస్ రిజిస్ట్రేషన్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. సింగిల్ డిజిట్ నెంబర్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, ఆయన దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. ఇరవై మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై registration, Hyundai Creta one point five S X optional diesel T S బండి సార్. టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండిలో ఒక్క పీస్ మారలేదు. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. బానట్కి ఇప్పుడు బానట్కి ఒకసారి పాన పెట్టిర్రు, బానట్కి ఒకసారి పాన పెట్టిర్రు సార్. ఓపెన్ చేసి మళ్ళీ ఫిట్ చేసిర్రు. ఎక్కడైనా తగిలిందా? బానట్ అయితే ఒరిజినల్ ఉంది, మరి దేనికోసం ఓపెన్ చేసిరో తెలియదు. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది. అప్రాన్లు ఓకే, ఏబిఎస్ బ్రేక్ ఓకే. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఒక లక్ష పదమూడు వేల పద్నాలుగు వేలు తిరిగింది సార్. ఒక లక్ష ప పన్నెండు వేల నాలుగు వందలు తిరిగింది, పదమూడు వేలు అనుకోరు. బానట్ వేసే గ్లాసు మీద సీఏనే ఉందా అన్నయ్య? టైర్లు సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటాయి సార్ బండికి. ఇక్కడ చిన్న డెంట్ ఉంది. ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ బండి. హ్యాండ్ బ్రేక్ బటన్ సిస్టమ్ ఉంటుంది దీనికి. ఇందులో ఎయిర్ ఫ్రెషనర్ కూడా ఉంది లోపల. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది బండికి. రియర్ ఏసీ ఉంది. లోపల ఎయిర్ది దీని డిజిటల్ మీటర్ ఉంటుంది, దాంట్లో ఎయిర్ లోపల ఎంత ఎట్లుంది ఏం కథ కూడా మనకు చూపెడుతుంది. ఇక్కడ చిన్న గీతలు పడ్డాయి. డాక్టర్ వెహికల్ సార్, స్టిక్కర్ కూడా ఉంది డాక్టర్ది. లక్ష పదమూడు వేలు తిరిగింది sir. Dickey door original, dickey glass original. Stepney ఇప్పటివరకు వాడలేరు సార్, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లే ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు.
హుండై క్రెటా రెండు వేల పంతొమ్మిది సార్ రెండు వేల ఇరవై తొమ్మిదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై పదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఒకటి ముప్పై ముప్పై ఐదు వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ single digit number ఇది. కస్టమర్ ధర పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు, కరెక్టేనా రేటు? పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండంట సార్, బార్గెనింగ్ ఉంది. పదకొండు ఒక లక్ష పన్నెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, voice commanding, auto climate, navigation ఉన్న Bluetooth connection, music system, six speed gear box. ఇది ఎలక్ట్రిక్ సీటు, వెంటిలేషన్ సీట్ కూడా ఉంటుంది. కస్టమర్ ధర పద్నాలుగున్నర లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. డ్రైవర్ సీటు ఎలక్ట్రిక్ సీటు ఉంటుంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. కస్టమర్ ధర పద్నాలుగున్నర లక్షలు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండి చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.